Welcome to Trigger with Sunder. R S S కి Modi కి మధ్య జడిందా? ఎందుకు RSS చీఫ్ మోహన్ భగవత్ మాట్లాడిన మాటలు వివాదాస్పదం అవుతున్నాయి? ఎందుకు మీడియా అంతా దీనిపైన ప్రత్యేక కథనాలు ఇస్తుంది? ఇంతకు మోహన్ భగవత్ మాట్లాడింది ఏంది, Modi చేసింది ఏంది, ఆ లింక్ ఏంది అనే అంశాలని మాట్లాడడానికి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు KVSN Raju గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రాజు గారు.
నమస్కారం.
ఏంటండి మన మోహన్ భగవత్ మాట్లాడిన స్పీచ్, దాంట్లో మోడీని, Modi వ్యక్తిత్వాన్ని, Modi పనితీరుని విమర్శించుకుంటూ అనేకమైన కామెంట్లు చేసిండు అనేది ఈరోజు మీడియాలో అనేక కథనాలు వస్తున్నాయి. దానిపైన మీరేమంటారు?
మీడియాలో వచ్చిన కథనాలు అవి RSS సర్సంఘ చాలక్ మోహన్ భగవత్ గారు ఆర్గనైజర్ దాంట్లో కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట్లాడింది. ఆయన ప్రత్యేకంగా సూటిగా Modi గారిని కానీ ఇతరత్ర కానీ ఎక్కడ ఉపయోగించినట్టు సూటిగా లేదు.
Modi పేరు వాడలేదు,
Modi గారి పేరు ప్రస్తావన లేదు, అసలు ఎవరి పేర్లు ప్రస్తావన లేదు. కానీ ఆయన మాట్లాడిన అంశాలు తీసుకుంటే మాత్రం ఆలోచన కలిగించేవి.
ఏం అంశాలు?
ఆ అంశాలు ఆ అంశాలు అనేక అంశాలు మాట్లాడారు ఆయన. ఎకానమీ మాట్లాడారు, కల్చర్ మాట్లాడారు, టెక్నాలజీ గురించి మాట్లాడారు, అలాగే ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి, అలాగే మతాల గురించి చెప్పారు, మత విశ్వాసాలు, గుళ్ళు అందరినీ అలో చేయరు.
Modi కి లింక్ అవుతున్న అంశాలను ఫస్ట్ చెప్పండి, మిగతా అంశాలను మళ్ళీ మాట్లాడదాం.
Modi కి లింక్ అయిన అంశాలు అని అంటే లేటెస్ట్ ఎన్నికల్లో మాట్లాడిన భాష, అలాగే చెప్పిన అంశాలు అనేకము అవి టచ్ అయ్యాయి ఎన్నికల వరకు తీసుకుంటే. ఎందుకు అని అంటే ఎన్నికల్లో తీసుకోవాల్సింది పార్టీలు ఉంటాయి, అధికార పార్టీ ఉంటుంది, ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి, మిత్రపక్ష పార్టీలు ఉంటాయి, ప్రతిపక్షంలో కూడా మిత్రపక్ష పార్టీలు ఉంటాయి. కూటములుగా ఈసారి రెండు కూటములుగా ప్రజల ముందు వచ్చాయి. కానీ Modi గారు కానీ BJP నాయకులు కానీ మంత్రులు కానీ మాట్లాడిన భాష అది ఎన్నికలు, ప్రజలు, ప్రజలకు సంబంధించిన అంశాలు, లేదు దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశాలు, లేదు డెవలప్మెంట్ చేసిన అంశాలు, లేదు ఇతర దేశాలతో ఉన్న సంబంధాలు అవి ఎట్లా మెరుగుపడ్డాయి, పదేళ్లు మా పాలన ఉంది, ఆ అంశాల్లో కాకుండా ద్వేషం, అబద్ధాలు, ప్రత్యర్థుల్ని శత్రువులుగా చిత్రించడం, అలాగే మతాలని మధ్య గొడవలు, విభేదాలు, కక్షలు వచ్చేటట్టు మాట్లాడడం, ఈ అంశాలు మంచివి కాదు అన్నది ఒక పాయింట్గా వచ్చింది.
అట్లానే Modi కి సంబంధించి అంటే ప్రజలు ప్రజా పరిపాలనకు సంబంధించి పరిపాలనను చూసి మంచి చెడులు ప్రజలు నిర్ణయిస్తారు కాబట్టి ఎట్లా పరిపాలిస్తే అలాంటి రిజల్ట్ వస్తుందనే వ్యాఖ్యలు కూడా చేసిరనే కామెంట్లు మీడియాలో వస్తున్నాయి.
అవి రాలేదు. Modi గారు మాట్లాడిన అనేక బహిరంగ సభల్లో ఆయన మాట్లాడిన అంశాలు తీసుకుంటే ఎక్కువ ఆయన కాంగ్రెస్ మేనిఫెస్టో రిలీజ్ చేయగానే ఏమన్నారు, ఇది ముస్లిం లీగ్ మేనిఫెస్టో అని చెప్పారు. తర్వాత మూడో ఫేజు, నాలుగో ఫేజు, ఐదో ఫేజు, ఆరో ఫేజు, ఏడో ఫేజు వచ్చేటప్పటికి ఆయన అంశాలన్నీ మెజారిటీ మతస్థుల తాలూకా మంగళసూత్రాలు తీసేసుకుంటారు, మెజారిటీ మతస్థుల తాలూకా ఆస్తులు తీసేసుకుంటారు, వాటిని అందరికీ సమానంగా పంచుతారు, మంగళసూత్రాలు కూడా తీసేసుకుంటారు, ఈ అంశాలు మాట్లాడారు. అందువలన ఈ అంశాలు అసలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తీసుకోవాలి, కానీ తీసుకోలేదు. ఇప్పుడు ఎన్నికలు ముగిశాయి కాబట్టి ఆ జోలికి వెళ్ళకపోయినా మోహన్ భగవత్ గారు చెప్పిన అంశాల్లో ఈ అంశాలు కూడా ఉన్నాయి, ఈ అంశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికల్లో నేను అపోజిషన్ పార్టీని చూడాలి తప్ప శత్రు పార్టీగా లేదు, శత్రువుగా చూడకూడదు అన్నది వచ్చింది.
శత్రు పార్టీగా చూడకూడదు, మోహన్ భగవత్ మాట్లాడినాడు,
అది కరెక్ట్ కూడా. ఎందుకంటే ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి. భారతదేశంలో మీకు ప్రజాస్వామ్యంలో ప్రతి ఐదు సంవత్సరాలకి ఎన్నికలు అనివార్యంగా వస్తాయి. ఆ ఎన్నికల్లో పోటీ అనివార్యంగా ఉంటుంది. పోటీలో పార్టీలు వాళ్ళ వాళ్ళ విషయాలు, వాళ్ళ వాళ్ళ చేయవలసిన పనులు, చేసిన పనులు, ఈ విషయాలు రావాలి కానీ ఇట్లా ద్వేషపూరితంగా శత్రుపూరితంగా ఉండకూడదు అన్నది వచ్చింది. దాని వరకు మంచిదే. కానీ ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశం, ప్రజల్లోకి తీసుకెళ్లవలసింది, ప్రజలు ఆలోచించవలసింది. అసలు మూడు నెలల పాటు ఎన్నికలు కార్యక్రమం జరిగింది. మార్చిలో మొదలై జూన్ ఒకటి వరకు ఎన్నికలు ఏడు ఫేజులుగా జరిగాయి. మరి ఏడు ఫేజుల్లో ఎక్కడ RSS కానీ, RSS ఇప్పుడు చీఫ్ గా ఉన్న మోహన్ భగవత్ గారు కానీ మధ్యలో ఎందుకు రాలేదు? ఇప్పుడు ఓడిపోయింది కాబట్టి వచ్చిందా? ఇదే మూడు వందల మూడు సీట్లు అనుకున్నట్టు మూడు వందల మూడు మూడు వందల డెబ్బై అయి ఉంటే ఇది వచ్చేదా? ఇప్పుడు మతాల మధ్య స్నేహభావం ఉండాలి, మతాల మధ్య శత్రుత్వం ఉండకూడదు, ఒకరి మతం మీద ఇతర మతస్థుల విశ్వాసం, వాళ్ళ విశ్వాసాలని మనం గౌరవించాలి, ఇతర మతాలని మనం గౌరవించాలి, ఇవన్నీ మాట్లాడారు ఆయన.
మతాలైనా సెక్ట్ అయినా ఇంకోటి గుళ్ళు గుడు గుళ్ళు గోపురాలు ప్రార్థనా మందిరాల్లో అందరికీ ఎస్పెషల్ ఆయన చెప్పింది గుళ్ళు గోపురాలు. మరి ఇప్పటికీ దేశవ్యాప్తంగా అనేక గుళ్ళల్లో అవి ఉన్నాయి. మరి రాముడికి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం అని చెప్పిన అంశంలో మన ప్రథమ పౌరురాలు భారతదేశానికి మన రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతి, మరి ఆమెకి ఆహ్వానమే లేదు, ఆమెని అనుమతించలేదు. ఈవెన్ ప్రధాన పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఇప్పటికీ చాలా గుళ్ళలోకి అనుమతి ఇవ్వటం లేదు. సో ఇవన్నీ చర్చించే అంశాలే, కానీ ఇది ఎన్నికల సందర్భంగా కాదు. మనం ఇతర మతాలను గౌరవించాలి, ఇతర మతాల విశ్వాసాలను మనం గౌరవించాలి, మా మతాల మధ్య స్నేహభావం ఉండాలి అన్నది రావాలి. అది రోజు రావాలి, ఎందుకంటే భారతదేశం ఉన్నదే భిన్నత్వంలో ఏకత్వం. అలాగే దేశం అన్నది దేశాన్ని పాలించే వాళ్ళు ఫెడరలిజాన్ని గౌరవిస్తూ రాష్ట్రాలకి స్వయం ప్రతిపత్తి కలిగించాలి, రాష్ట్రాలకి హక్కులు కల్పించాలి, రాష్ట్రాల హక్కులను హరించకూడదు. ఆయన అవి కూడా టచ్ చేశారు, ఎకానమీ వీటి గురించి, డెవలప్మెంట్ టెక్నాలజీ, అది ఒక భాగం.
అయితే
ఇవన్నీ ఇప్పుడు ఎందుకు వచ్చాయి? ఓడిపోయి రెండు వందల నలభై సీట్లు వచ్చాయి కాబట్టి, ఇతర పార్టీల మీద ఆధారపడ్డారు కాబట్టి, ఇప్పుడు ఇతర పార్టీల తాలూకా ఎజెండాలు ముందుకు వస్తున్నాయి కాబట్టి అందుకు వచ్చాయా? ఇది ఆలోచించాలి. ముందు ముందు ఏం మాట్లాడతారు? ఎందుకంటే ఇప్పుడు Modi గారు ఖాళీగా కూర్చుంటారు, రెండు వందల నలభై దగ్గర ఆగుతారు అని లేదు. ఎందుకంటే ఇప్పుడు అనేక వార్తలు వస్తున్నాయి, ఇతర పార్టీలను చీల్చే నైజం ఉన్న BJP ఇప్పుడు ముప్పై రెండు సీట్లు వాళ్ళకి అవసరం, మరి వీళ్ళని ఉంచుతారా లేదు ఇతర చిన్న చిన్న పార్టీల్ని తీసుకుంటారా? ఎందుకంటే మనకు అనుభవం ఉంది, కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ గోవా కానీ ఇలాంటి అనేక రాష్ట్రాల్లో BJP రాష్ట్రాల్లో అధికారం తీసుకోవడానికి ఎట్లా ప్రయత్నాలు చేసింది, ఎట్లా పార్టీలను చీల్చింది అన్నది ఉంది. అందుకే మహారాష్ట్రలో ఘోరంగా దెబ్బతిన్నారు, బీహార్లో దెబ్బతిన్నారు, రాజస్థాన్లో దెబ్బతిన్నారు, హర్యానాలో దెబ్బతిన్నారు. దానికి అనేక కారణాల్లో ఉన్న కారణాల్లో ఇవి కూడా కారణాలు.
ఇక్కడ ఇంకొకటి అండి, మోహన్ భగవత్ గారు RSS కు BJP కి అంటే పొలిటికల్ పార్టీకి సంబంధం లేదన్నట్టు, RSS అనేది ఒక కల్చరల్ వింగ్, సేవా కార్యక్రమాలు చేస్తుంది అని చెప్పేసి BJP ని డిసోన్ చేసుకునే ఒక కొన్ని కామెంట్లు కూడా ఈ స్పీచ్ లో కనిపించినాయి ఆర్గనైజర్ పత్రికలు. దాన్ని ఎట్లా చూడాలి?
దీనికి కొంచెం చరిత్రలోకి వెళ్ళాలి. RSS పుట్టింది తర్వాత వాళ్ళు రాజకీయ విభాగం ఉండాలి జనసంఘాన్ని. ఎప్పుడైతే గాంధీ గారిని హత్య చేశారో గాడ్సే, అప్పుడు వాళ్ళు ఇండియన్ హోమ్ మినిస్టర్ కి వాళ్ళు లిఖితపూర్వకంగా ఇచ్చారు, మేము RSS ని మేము ఒక రాజకీయ విభాగాల్లోకి వెళ్ళాం, దీన్ని ఒక కల్చరల్ విభాగంగా తీసుకెళ్తామని చెప్పి దానికే పరిమితం అవుతాం, మేము రాజకీయాల్లోకి రాజకీయ విభాగాల్లోకి రాజకీయాల్లో మేము ఉండమని చెప్పినని రిటర్న్ గా భారత రాష్ట్ర భారతదేశానికి రాసిచ్చారు. కానీ జనసంఘ్ ఎవరిది? తర్వాత జనసంఘ్ ఎమర్జెన్సీ తర్వాత జనసంఘ్ పార్టీని జనతా పార్టీలో విలీనం చేశారు. తర్వాత జనతా పార్టీ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ఎనభైలో భారతీయ జనతా పార్టీ పెట్టారు. భారతీయ జనతా పార్టీ అంటేనే RSS తాలూకా రాజకీయ విభాగం. అసలు రాజకీయంగా వాళ్ళు రోజువారీ అంశాల్లో, విధాన అంశాల్లో RSS ప్రమేయం ఉంటుంది. మంత్రివర్గం నుంచి ప్రధానమంత్రి, రాష్ట్రాల ముఖ్యమంత్రుల వరకు సెలెక్ట్ చేసే దాంట్లో RSS జోక్యం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ రాజకీయ విభాగం RSS అన్నది మనం చెప్పడం కాదు, పత్రికలు చెప్పడం కాదు, BJP నాయకులే చెప్పారు. రెండు వేల పద్నాలుగు తర్వాత మీరు అనేక ఛానల్స్ లో వచ్చిన BJP నాయకులు తీయండి, పేర్లు నేను చెప్పటం లేదు కానీ అనేక ఛానల్స్ లో వచ్చిన చర్చల్లో వాళ్ళు చెప్పారు, ఎస్ మాకు మాకు మమ్మల్ని నడిపించేది, మమ్మల్ని ముందుకు తీసుకెళ్లేది, మమ్మల్ని నిరంతరం సలహాలు ఇచ్చేది RSS అని చెప్పుకున్నారు. అంటే ఇప్పుడు ఓడిపోయే ఓడిపోయారు కాబట్టి అది RSS ఒక నాటకం కూడా అవ్వచ్చు. అంటే
అంటే ఓటమికి మాకు సంబంధం లేదు,
ఓటమి మా మా విధానాల వల్ల కాదు,
ఓటమి మాకు సంబంధం లేదని చెప్పుకోవడానికా
అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగులో వాళ్ళు రెండు వందల ఎనభై రెండు సీట్లు వచ్చాయి, రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు వచ్చాయి. ఈసారి వాళ్ళు మూడు వందల డెబ్బై టార్గెట్ పెట్టుకున్నారు, అది కాక అది కాస్త రెండు వందల నలభైకి వచ్చింది. అందువల్ల ఈ రెండు వందల నలభై వల్ల వాళ్ళు ఇప్పుడు కూటమిగా అధికారంలో ఉన్నారు తప్ప ఏకపార్టీగా అధికారంలో లేరు. ఇప్పుడు కూటమిలో ఉన్న పార్టీల తాలూకా డిమాండ్లన్నీ గౌరవించాలి. కూటమి ఇప్పుడు ఆల్రెడీ ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ అటు బీహార్ నుంచి కానీ ఓపెన్గా ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ తగాదా మొదలైంది. మా మేనిఫెస్టోలోనే ఉంది యూసీసీ మేము అమలు చేస్తామని చెప్పిస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ జేడీయూ కానీ తెలుగుదేశం కానీ ప్రధాన మిత్రపక్షాలుగా ఉండి అసలు ప్రభుత్వంలో కీలకంగా పద్నాలుగు ఇరవై ఎనిమిది సీట్లు, పదహారు టీడీపీ పన్నెండు జేడీయూ తీస్తే ఇరవై ఎనిమిది సీట్లు వాళ్లే ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు కాదు, యూసీసీ అమలు చేయాలంటే ఏకాభిప్రాయంతో అమలు చేయాలి, యూసీసీ అమలుకు మేము వ్యతిరేకం అని అనటం లేదు, కానీ యూసీసీని అమలు చేయాలంటే ఏకాభిప్రాయం రావాలన్నారు. ఇప్పుడు ఏకాభిప్రాయం లేదు. మరి మా మేనిఫెస్టోలోనే ఉందని BJP మంత్రి చెప్తున్నారు, ఇప్పుడున్న మంత్రి, ఆయన గతకాలం మంత్రి కాదు.
అంటే ఎప్పుడే పంచాయతీ స్టార్ట్ అయిందా ఇండియాలో?
ఆల్రెడీ పంచాయతీ స్టార్ట్ అయింది. అలాగే మీకు లోక్ జన్ పార్టీ అని చెప్పి రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు ఇప్పుడున్నారు బీహార్లో, ఆయన ఐదు సీట్లు ఇస్తే ఐదు సీట్లు గెలిచారు, ఎన్డీఏలో భాగంగా ఉన్నారు. ఇప్పుడు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన మేము వ్యతిరేకిస్తున్నాం అగ్నిపథ పథకాన్ని, దాన్ని తీసేయాలని అంటున్నారు, దాన్ని మార్చాలంటున్నారు. సో ఇప్పుడు ఇవి ఎకానమీ ఎకనామిక్ పాలసీలు కూడా ఉంటాయి. ఇప్పుడు తెలుగుదేశం మీకు ఏకపక్షంగా వచ్చింది, అసలు వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది, పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది, నూట యాభై ఒక సీట్లు ఉంది. మరి స్టీల్ ప్లాంట్ అమ్మడానికి అంగీకరిస్తారా? మరి BJP వాళ్ళు అమ్ముతా ఉంటున్నారు. ఇప్పుడు ఆఫీసు ఛార్జ్ తీసుకుంటూ మళ్ళీ నిర్మలా సీతారామన్ గారు చెప్పారు, గత పదేళ్లలో అనుసరించిన రిఫార్మ్స్, సంస్కరణలు మేము అమలు చేస్తాం, ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. అంటే ప్రభుత్వ రంగాన్ని నమ్మేస్తారా? వాళ్ళది బ్యాంకులు నమ్మేస్తారా? ఇన్సూరెన్స్ కంపెనీలు నమ్మేస్తారా? ప్రభుత్వ రంగ సంస్థలు నమ్మేస్తారా? అలాగే ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేస్తారా? ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ పంచాయతీ వస్తాయి ఖచ్చితంగా. కానీ ఏం పంచాయతీలు వచ్చినా ఇప్పుడు RSS ఏం చెప్తుంది? RSS ఇంతకుముందు అన్ని చెప్పినవి ఇప్పుడు వ్యతిరేకంగా BJP గత పదేళ్లలో చేసింది. ఆ RSS అసలు మాకు స్వదేశీ జాగరణ మంచ్ అని ఉంది. స్వదేశీ జాగరణ మంచ్ అని అంటే స్వదేశంలో ఉన్న ఆస్తులేవి ప్రైవేటైజ్ చేయకూడదు, పరదేశీయులకి ఇవ్వకూడదు. మరి ఇప్పుడు అంతా పరదేశీయులకే వెళ్తున్నాయి, విదేశీ సంస్థలకే వెళ్తున్నాయి. అసలు ప్రభుత్వ రంగాన్ని మొత్తం ధ్వంసం చేస్తున్నారు. మాది ఏమైంది స్వదేశీ జాగరణ మంచ్? అలాగే ఇప్పుడు మతోన్మాదాన్ని పెంచేది, మతాల విశ్వాసాలు గౌరవించాలని చెప్తున్నారు. మరి జి ఇవన్నీ ఏంటి? మొన్న కర్ణాటకలో ఎన్నికల ముందు, లేదు కర్ణాటకలో BJP ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఆచరించిన విధానాలు ఏంటి? దేశవ్యాప్తంగా ఈ విద్వేషాలు ఎలా పెంచారు? ఇవన్నీ అంశాలు కదా. మరి వీటిలో RSS లైన్ ఏంటి? వాళ్ళు రిజర్వేషన్స్ వ్యతిరేకమా అనుకూలమా?
రిజర్వేషన్ కామెంట్ కూడా మోహన్ భగవత్ చేసినారు, రిజర్వేషన్ల మీద వచ్చిన వీడియో ఫేక్ వీడియో, అసలు మేము అట్లా చెప్పలేము, మా మేము కంపల్సరీ రిజర్వేషన్లకు అనుకూలంగా ఉంటామని మాట్లాడినారు.
చెప్పారు. అది చెప్పారండి, అది చెప్పారండి. మరి అదే RSS ఎస్ భారతదేశంలో అనేక విషయాల్లో లోతుగా పరిశీలన చేసిన తర్వాత రాజ్యాంగంలో పొందుపరిచింది ఎస్సీ ఎస్టీలకి వాళ్ళు డౌన్ ట్రోడన్ గా ఉన్నారు కాబట్టి, అత్యంత కింద ఉన్నారు కాబట్టి అటువంటి వాళ్ళకి రిజర్వేషన్ల ద్వారా సమానంగా తీసుకొచ్చే విధానం రాజ్యాంగంలో పొందుపరిచారు ఎస్సీ ఎస్టీలకి. తర్వాత రాజ్యాంగంలో ఓబీసీ అన్నది వచ్చింది. తర్వాత BJP వారు తీసుకొచ్చారు ఈబీసీ అని చెప్తున్నారు, లేకపోతే ఈడబ్ల్యూసీ అని, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్. మరి వీటిని వీటి మీద RSS విధానం ఏంటి? అలాగే ఇతర మతస్థుల పట్ల RSS విధానం ఏంటి, అలాగే ఆర్థిక అంశాల మీద RSS విధానం ఏంటి ప్రకటించమనండి. ఇప్పుడు ఓడిపోయి మిత్ర మిత్రపక్షాల మీద ఆధారపడిన పరిస్థితి కూటమి ప్రభుత్వంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఓటమిని Modi గారి మీద తోసేయాలని, మరి Modi గారు అహంభావి, లేకపోతే Modi గారు అథారిటేరియన్గా వెళ్తున్నారు, Modi గారు మంత్రి మంత్రులనే విశ్వాసంలోకి తీసుకోలేదు, Modi గారు అసలు ఏ మంత్రిని పని చేయించడంలో స్వతంత్రంగా పనిచేయించిన పనిచేయించనివ్వలేదు, అలాగే ఏజెన్సీలు ఇతర అనేక రాజ్యాంగ వాటిని ఆయన అంగీకరించకుండా తన చెప్పు చేతల్లో ఉండేటట్టు చేశారని అది సుప్రీంకోర్టు తీసుకోవచ్చు, సిబిఐ తీసుకోవచ్చు, ఈడీ తీసుకోవచ్చు, IT తీసుకోవచ్చు. ఇవన్నీ మరి ఇప్పుడు ఈ పదేళ్ళలో వీళ్ళకి కనిపించలేదా? అంటే వీళ్ళు మరి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళకి మరి ఇవన్నీ ఎందుకు చెప్పలేదు? మరి ఇన్ని గొడవలు ఎందుకు జరిగాయి, ఇన్ని విభజన? అలాగే మణిపూర్ సంఘటన కూడా మాట్లాడారు. మరి ఇప్పుడు మాట్లాడడం అంటే వన్ ఇయర్ నుండి నలుగుతుంది. దేశ ప్రధాని అయ్యుండి అంత గందరగోళం జరుగుతున్న మణిపూర్లో, అంత హింసాత్మక ఘటనలు జరిగిన మణిపూర్లో ఎందుకు ఈవెన్ ఎన్నికల సందర్భంగా కూడా వెళ్ళలేదు ఆయన? అమిత్ షాని పంపించారు, Modi ఎందుకు వెళ్ళలేదు? ఇప్పుడు ప్రతి చిన్న విషయంలో Modi గారు ఫోటో ఉండాలి, Modi గారే ఫోకస్ అవ్వాలి, Modi గారే చెప్పారు, Modi గారే ఉండాలి అని తీరు. మరి మణిపూర్ మరి మణిపూర్ అంశం కూడా మోహన్ భగవత్ గారు ఇప్పుడు చెప్పారు, మరి ఇంతకుముందు ఎందుకు చెప్పలేదు? ఆయన ఒక RSS, నిజంగా ఆయన కల్చరల్ దానికి ఉన్న భారతదేశ ఐక్యతను కోరుకున్న, భారతదేశ ప్రజల సుఖ సంతోషాలను కోరుకున్న ఆయన ఎప్పుడో మణిపూర్ అంశం మీద మాట్లాడాలి, ఈ దేశంలో జరుగుతున్న గొడవల మీద మాట్లాడాలి, హత్యల మీద మాట్లాడాలి, అవన్నీ మాట్లాడాలి కదా. ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అవన్నీ? అంటే ఇవన్నీ మా తప్పు కాదు, లేదు BJP తప్పు కాదు, అహంభావి Modi అని చిత్రీకరించాలన్నదేమో, అది కూడా అయి ఉండొచ్చు.
ఈరోజు ఒక ఇంద్రేష్ కుమార్ అని చెప్పేసి RSS ఒక ముఖ్య నేత రాజస్థాన్లో మాట్లాడుకుంటూ అహంభావంతో రాముని భక్తులుగా ఉన్న అహంభావులతోటి వాళ్ళకి నాలుగు వందల నలభై రెండు వందల నలభై ఒక సీట్ల వద్ద రాముడు ఆపేసిండు, అహంభావాన్ని రెండు వందల నలభై ఒక సీట్ల వద్ద రాముడు ఆపేసిండు అని ఒక కామెంట్ ఇప్పుడే వేసిండు ఒక వన్ అవర్ బ్యాక్. ఎందుకు RSS మోడీని ఒక టార్గెట్ చేసి ఏమైనా ప్రయత్నం చేస్తున్నదా?
అదే నేను అన్నది కదా, ఇప్పుడు అదే టార్గెట్ అయ్యి ఉండాలి. ఎందుకంటే అహంభావి Modi, అందువల్ల మేము ఓడిపోయాం, మా విధానాల వల్ల కాదు, మేము పదేళ్లు నిర్వహించిన పాలన వలన కాదు. మోడీలో అహంభావం పెరిగింది, మోడీలో నియంతృత్వం పెరిగింది, Modi అథారిటేరియన్ గా తయారయ్యారు. ఇవన్నీ అంటే వ్యక్తి మీద తీసుకెళ్ళడం. కానీ రాజకీయంగా BJP పార్టీ అధికారంలో ఉంది, అందులో ఒకరే ప్రధానమంత్రిగా ఉండాలి కాబట్టి Modi గారిని ప్రధాన అసలు Modi గారిని ప్రధానంగా తీసుకొచ్చిందే మీకు విపరీతమైన అట్టహాసాలతో ఆయన్ని ఆకాశానికి ఎత్తుతూ తీసుకొచ్చారు కదా రెండు వేల పదమూడులో.
RSS వాళ్ళే కదా,
RSS మన BJP పార్టీయే కదా. మరి అది కాదు, అది చూడాలి కదా మరి. అంటే రెండు వేల పదమూడు ఒక రాజ్ రాజ్యాధికారం కోసం ఆ టాక్టిక్సా? ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి ఇంకా ఎఫెక్ట్ పడే పరిస్థితి ఉంటది, ఇంకా దిగజారిపోయే పరిస్థితి ఉంటదని ఊహిస్తున్నారా? ఎందుకంటే రాబోయే కాలంలో అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి, కానీ రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి. ఈ ఇయర్ ఇంకో రెండు మూడు రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి, కీలకంగా హర్యానా, బీహారు, జార్ఖండ్. సో మరి ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే రాజకీయాల్లో ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయారు కాబట్టి ఈ ఓటమిని ఒక వ్యక్తి మీదకి తోసేసి BJP పార్టీ మంచిదే, లేదు RSS మంచిదే, లేదు BJP లో ఇతర నాయకులు మంచివాళ్లే, ఇది టాక్టిక్స్.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఈయన మోహన్ భగవత్ చూసుకున్నా, ఇంద్రేష్ కుమార్ చూసుకున్నా, ఈ RSS సంబంధించింది మొత్తంగా ఈ ఓటమికి సంబంధించి ఫెయిల్యూర్స్ మొత్తం Modi మీద నెట్టేసి మోడీని దింపేసి వాళ్ళు ఒకటి చేతులు కడుక్కునే ప్రయత్నం అనుకోవచ్చా? ఈ కుట్ర అనుకోవచ్చా?
ఎందుకంటే Modi ఐదేళ్లు ఉంటారా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఈ రోజు.
ఎందుకు అట్లా?
ఎందుకంటే ఇదే ఇవన్నీ వస్తున్నాయి అని అంటే మనలాంటి వాళ్ళకు కూడా అనుమానం రావచ్చు. ఇది ఇది దేనికి కారణం, ఈ కారణం ఏంటి, ఈ కారణం ఏంటి కారణం ఏంటి అని అంటే Modi గారి వల్ల మేము మూడోసారి ఎన్నికల్లో ఓడిపోయాం. కానీ అది అనలే, మోహన్ భగవత్ గారు చాలా తెలివిగా చెప్పారు, మూడోసారి కూడా అధికారంలోకి కూటమి వచ్చింది అన్నారు. మరి మొదటి రెండు సార్లు కూటమి ఉంది కదా, కూటమి పార్టీలను పిలవ పిలిచారా? కూటమికి గౌరవం ఇచ్చారా? లేదు. కానీ ఇప్పుడు తగ్గిన తర్వాత మూడోసారి కూటమి అధికారంలోకి రావడం నిజంగా చాలా అద్భుతం అని చెప్పి ఒక పక్క అది చెప్తూ, రెండో పక్క వ్యక్తి మీదకి తోసి తోసేసి, అలాగే వాళ్ళ ఎజెండా ఏంటి మనం ఆలోచించవలసింది, ప్రజలు ఆలోచించవలసింది అసలు వాళ్ళ ఎజెండా ఏంటి, RSS ఎజెండా ఏంటి, RSS రాజకీయ విభాగం BJP కాదా, అవునా? అవునా అని అంటే అవును అని దానికి ప్రశ్నే అక్కర్లేదు, అవును. ఎందుకంటే గత ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వందేళ్ళు అవుతాయి, అందులో క్లియర్ గా వస్తుంది మీకు RSS రాజకీయ విభాగం మీకు జనసంఘ్, జనసంఘ్ తర్వాత భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ మాది, మా రాజకీయ విభాగం. బజరంగ్ దళ్ మాది కాదని చెప్పమానండి, లేదు ఏబీవీపీ మాది కాదని చెప్పమనండి, ట్రేడ్ యూనియన్ వింగ్ బిఎంఎస్ మాది కాదని చెప్పమనండి, అలాగే రైతుల వింగ్, అలాగే మేధావుల వింగ్, అనేక వింగులు ఉన్నాయి, అనేక సంస్థలు ఉన్నాయి రాజకీయ RSS కి. అందులో రాజకీయ విభాగం BJP అని చెప్పి అందులో ఎక్కడ
ఇంకొకటి ఇంకొకటి అండి, ఇక Modi ఏదైతే BJP లో ప్రవేశపెట్టిన డెబ్బై ఐదేళ్ళ మార్కు, డెబ్బై ఐదేళ్ళు దాటిన వారు ఈ పద పదవులలో ఉండకూడదనే ఏదైతే రూల్ ఉందో, ఇప్పుడు ఈ ఏడుతోటి Modi డెబ్బై ఐదులోకి ఎంటర్ కాబోతుండు. మరి అది ముందర పెట్టే అవకాశం కానీ, అది ఆయన ఆ ఉచ్చులో అయినా పడే అవకాశం కానీ ఉందా Modi?
అది పెట్టలేరు అన్నది నా అభిప్రాయం. ఎందుకు అని అంటే ఆల్రెడీ మంత్రివర్గంలోనే డెబ్బై నాలుగేళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నెక్స్ట్ ఎన్నికల సందర్భంగానే మూడోసారి ప్రధానికి ఆశీర్వదించండి అని అనలే, మూడోసారి ప్రధానమంత్రిగా Modi గారే ఉంటారు, మేము అధికారంలోకి రాబోతున్నాం, మాకు మూడు వందల డెబ్బై సీట్లు రాబోతున్నాయి, మాకు నాలుగు వందల సీట్లు కూటమిగా రాబోతున్నాయి, ఐదేళ్లు ముఖ్య ప్రధానమంత్రిగా Modi గారే ఉంటారు, Modi గారి మంత్రివర్గమే ఉంటుంది. జవహర్లాల్ నెహ్రూ గారు ఏదైతే సాధించారో ఆ మూడోసారి విజయం దాన్ని సమానం చేసే పరిస్థితి మా Modi గారికి వస్తుంది, ఐదేళ్లు Modi గారే ఉంటారని ప్రజ అందరూ మాట్లాడిన
అందరంటే Modi వర్గం మాట్లాడింది. చాలా మందికి అది ఇష్టం లేని పరిస్థితి కూడా మనం గమనించినాం. ఈరోజు RSS అధినేత మాట్లాడిన కామెంట్లలో కూడా మోడీని డిసౌండ్ చేసుకున్న సందర్భంలో అది ఒక చిన్న పాయింట్గా తీసుకునే అవకాశం లేకపోలేదా?
అవకాశంగా తీసుకోవచ్చు, కానీ BJP పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా Modi గారు ఎన్నిక కాలేదు. BJP అత్యున్నత స్థాయి సమావేశంలో Modi గారు నాయకుడిగా ఎన్నిక కాలేదు, ఆయన ఎన్నికైంది ఎన్డీఏ నాయకుడిగా. మరి ఇప్పుడు అదేం చేశారు RSS వారు కానీ BJP వారు కానీ? ఏం లేదు కదా. నెక్స్ట్ గత రెండు ఎన్నికల్లో Modi గారు టైం తీసుకున్నారు మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయడంలో కానీ లేదు మంత్రులను తీసుకోవడంలో కానీ. ఈసారి నాలుగు రోజుల్లోనే ప్రధానమంత్రిగా ప్రభుత్వం ఏర్పడిపోయింది.
అంటే ఆ భయం, ఆ దించేస్తారేమన్న భయం Modi కూడా పట్టుకుంది అనుకోవచ్చా?
మరి అనుమతులు లేకుండా అనుకోవచ్చు. ఎందుకంటే రెండు వందల నలభై సీట్లు అయ్యాయి కాబట్టి ప్రధాన బాధ్యత నాయకుడి మీద ఉంటుంది. ఆ నాయకుడు Modi గారే కాబట్టి Modi గారి మీద తోసేసేటట్టు రెండు వందల నలభై మంది పార్లమెంటుకి ఎన్నికైన ఎంపీలను కానీ కూర్చోబెడితే వాళ్ళలో కొంతమంది వ్యతిరేకించవచ్చు, అసంతృప్తి ఉన్న వాళ్ళు ఉండొచ్చు. ఈ గత పదేళ్లలో మంత్రి రాని వాళ్ళు, మంత్రి వచ్చిన వాళ్ళు, మంత్రిని తీసేసిన వాళ్ళు, లేదు Modi గారి బాధితులయ్యి ఉండొచ్చు. వాళ్ళు అసంతృప్తి అసంతృప్తి రావచ్చు. కానీ అసలు విధానాన్నే ఉల్లంఘించారు కదా. విధానాన్ని ఉల్లంఘించి ఆయన నాయకుడు అయిపోయారు, ఎన్డీఏగా ఆయన ప్రధానమంత్రిగా ఇప్పుడు వచ్చేసారు. అందువల్ల మీరు అన్నట్టు ఆ అంశం ఒక టెక్నికల్ అంశం, మార్చుకోవచ్చు, మేము మార్చుకున్నాం అంటారు. అదేమి రాజ్యాంగంలో పొందుపరిచింది ఏమి లేదు కదా. డెబ్బై ఐదేళ్లు దాటితే ప్రధానమంత్రి ఉండకూడదు, మంత్రిగా ఉండకూడదు, రాష్ట్రపతిగా ఉండకూడదు, అదేం లేదు. మనకు అసలు వయసుతో సంబంధం లేదు. అది Modi గారే టాక్టికల్ గా సీనియర్లందరినీ తప్పించడానికి రెండు వేల పద్నాలుగులో తీసుకొచ్చింది అది. అది అద్వానీ గారి గురించి మెయిన్, మురళీ మనోహర్ జోషి గారి గురించి మెయిన్, అంతే తప్ప అదేదో
అదే మరి సీనియర్లను అద్వాన్ని తీసేసినప్పుడు, మురళీ మనోహర్ మనోహర్ జోషిని తీసేసినప్పుడు వాళ్ళ వర్గం కానీ RSS కానీ ఇది Modi మీద ప్రయోగించే అవకాశం ఎందుకు లేకపోలేదని ఎట్లా అనుకోవచ్చు?
RSS మాట్లాడలేదు మాట్లాడలేదు. అందుకే ఇవన్నీ మీకు ఓటమి వచ్చిన తర్వాత BJP కి కనీస సంఖ్య పార్లమెంట్లో రాకపోవడం కారణంగా ఇప్పుడు ఇవన్నీ RSS మాట్లాడుతుంది. ఇది RSS ఒక ఎత్తుగడగా ఇవన్నీ తీసుకొస్తుంది, వ్యక్తి మీదకి తీసుకో తీసుకు వెళ్ళేటట్టు చేస్తుంది తప్ప ఇది విధానాల్లో కాదు అన్నది. భారతదేశ ప్రజలు కోరుకుంటుంది నిజంగా మతాల మధ్య స్నేహభావమే, మతాల మధ్య అన్నదమ్ముల బంధమే, అందరూ బాగుపడాలని, అందరూ ఆనందంగా ఉండాలని, దేశం అభివృద్ధి చెందాలని ప్రజలు కోరుకుంటుంది ఇది. కానీ దానికి భిన్నంగా పదేళ్లు పాలించిన Modi గారిని RSS చేయలేదు కాబట్టి ఇది ఇప్పుడు ఓటమిని ఆయన మీదకి తోసేసి రేపు రాబోయే ఎన్నికల్లో ఇటువంటి నష్టాలు జరగకుండా ఉండడానికి ఎత్తుగడని నేను అనుకుంటున్నాను.
Thank you very much Raju గారు. ప్రజలారా విన్నారు కదా, ఈ RSS Modi కి సంబంధించి కార్నర్ చేసేసి వైఫల్యాన్ని మొత్తం, ఫెయిల్యూర్ని మొత్తం Modi పైకి తోసేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది అనేది ఆ మోహన్ భగవత్ స్పీచ్లో కానీ, తర్వాత ఈరోజు మాట్లాడిన RSS నాయకుడి స్పీచ్లో కానీ స్పష్టంగా అర్థమవుతుందని కే KVSN Raju గారు అంటున్నారు. ఆయన అనేక అంశాలను మేము ముందుంచారు, వాటిపైన కూడా మీ కామెంట్ రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.